Hi friends, welcome to Nagaraju G.N channel. August 28వ తారీఖు, 8వ నెల 2025 అరుదుగా సాగే ఆవేరి మార్కెట్లో అయితే మళ్ళీ వ్యాపారస్తులు, రైతులు కొన్న ఎద్దులు మళ్ళీ ఈ వారం ఏ విధంగా అయితే ఉన్నాయనేది చూద్దాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూద్దాం మళ్ళీ ఈ వారం ఏ విధంగా అయితే ఉన్నాయనేది. భారీ ఎద్దులు అయితే సైజుల్లో అయితే రావడం జరిగింది ఈ వారము. చూద్దాము మొత్తానికైతే అన్నీ అయితే చూపెడతాను చూడండి. ఇవి తుమ్మలబీడుకైతే రావడం జరుగుతుంది. మొత్తం వ్యాపారస్తులు ప్లస్ మళ్ళీ రైతులు కొన్న ఎద్దులు ఇవి. ఇవన్నీ తుమ్మలబీడుకైతే రావడం జరుగుతుంది. ಗೊತ್ತಲ್ರಿ. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. ಗೊತ್ತಿಲ್ರಿ, ಯಾರು తాకున్నారో ಗೊತ್ತಿಲ್ಲ. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి కదా. ఇవి తుమ్మలబీడుకైతే రావడం జరుగుతుంది ఈ కాడిగాని. ఇక్కడ ఉండే మొత్తం తుమ్మలబీడుకైతే వస్తాయి, చూసుకోండి. మీకు ఎవరికన్నా సైజుల్లో కావాలనుకుంటే చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయి. నెంబర్ 1 క్వాలిటీ అయితే ఇవే, మంచి సైజుల్లో అయితే ఉన్నవి. భారీ సైజుల్లో అయితే ఉన్నవి. తుమ్మలబీడుకైతే వస్తున్నాయి చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తుమ్మలబీడుకి వచ్చి చూసుకోండి. రేపు ఉదయాన్నే అయితే రావడం జరుగుతుంది ఇవన్నీ. ఇవి కానీ తుమ్మలబీడుకైతే వస్తాయి. ఇవి రావు అనుకుంటా, ఇవి రావు. తుమ్మలబీడుకి రావు ఇవి. వేరే వ్యాపారస్తులు అయితే కొన్నారు.
చూడండి ఏ విధంగా అయితే వ్యాపారస్తులు రైతులు అయితే తీయడం జరిగిందో. మొత్తం గోడాన్ అయితే మొత్తానికైతే ఫుల్ హౌస్ అయిపోయింది. రైతులు కొన్నారు. ఈ వారం అయితే భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది.
మంచి సైజుల్లో అయితే రావడం జరిగింది ఈ వారము. పోయిన వారం రాలేదు కానీ ఈ విధంగా ఈ వారం అయితే బాగా వచ్చినాయి. నిమ్మవా? భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. ఏయ్. చూసినారు కదా, ఈ వారం అయితే ఏ విధంగా అయితే రావడం ఉన్నాయనేది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. చూసినారు కదా, ఆవేరి మార్కెట్లో అయితే ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో. మొత్తము ఈ రెండు జతలు నీవేనా? తుమ్మలబీడికి అయితే రావడం జరుగుతుంది ఈ రెండు కార్లు. ఇవి మళ్ళీ రేపు శుక్రవారం వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ చూసినారు కదా, ఈ వారం ఏ విధంగా అయితే రావడం జరిగిందో. Okay, bye.